Hi hello friends, welcome back to my channel. AP టెట్కి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అందిందండి. అదేంటి అంటే tet hall tickets అయితే విడుదలయ్యాయి. మరి ఈ వీడియోలో మనం టెట్ హాల్ టికెట్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయాన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. న్యూస్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ 2024 పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు విడుదలయ్యాయి. పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 4,27,300 మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 20వ తేదీ వరకు అయితే పరీక్షలు జరగనున్నాయి. అభ్యర్థులు తమ రిజిస్ట్రేషన్ నంబర్ అలాగే పుట్టిన తేదీ నమోదు చేసి హాల్ టికెట్లను అయితే పొందవచ్చు. టెట్ హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకునేందుకు సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. లింక్ మీద మీరు క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీకైతే క్యాండిడేట్ ఐడి అలాగే డేట్ ఆఫ్ బర్త్ క్యాప్చా అయితే కనిపిస్తుంది. సో క్యాండిడేట్ ఐడిలో మీ ఐడి, డేట్ ఆఫ్ బర్త్లో మీ డేట్ ఆఫ్ బర్త్ అలాగే ఇచ్చిన క్యాప్చా మీరు ఎంటర్ చేసి సో లాగిన్ అవ్వగానే మీకు ఇలా అయితే పేజ్ ఓపెన్ అవుతుంది. మీకు లెఫ్ట్ సైడ్ పైన కార్నర్లో ఒక బటన్ అయితే కనిపిస్తుంది. ఆ బటన్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే హోము అలాగే క్యాండిడేట్ సర్వీసెస్ అని ఉంటుంది. క్యాండిడేట్ సర్వీస్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే టెట్ ప్రింట్ కింద సెకండ్ ఆప్షన్లో హాల్ టికెట్ డౌన్లోడ్ అయితే కనిపిస్తుంది. సో మీకు సెకండ్ ఆప్షన్ మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఇలాగైతే పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మీరు సెలెక్ట్ పేపర్ అని ఉంది. అక్కడ మీ పేపర్ ఏదో మీరు సెలెక్ట్ చేసుకోగానే మీకు ఆటోమేటిక్గా మీ హాల్ టికెట్ అయితే కనిపిస్తుంది. మీ హాల్ టికెట్ మీరు చూసుకున్న తర్వాత మీకు రైట్ సైడ్ పైన కార్నర్లో మీకు ఆ హాల్ టికెట్ అనేది ప్రింట్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో దాని మీద మీరు క్లిక్ చేయగానే మీ హాల్ టికెట్ ఆటోమేటిక్గా మీకు డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇదండి ఎలా మీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన ఫుల్ ప్రాసెస్ అయితే.